ఫైటర్స్ కాడి నుంచి అంటే కింద వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి జూనియర్ ఆర్టిస్టులు చాలా రకాలు ఉంటాయి. ఆ శాఖలన్నిటికి సంబంధించి వాళ్ళకి ఒక యూనియన్ కూడా ఉంటుంది. తిండి చాలా మందికి రూమ్స్ ఉండవు. ఆ ప్లాట్ఫారాల మీద, కొట్టుల దగ్గర, షాపుల దగ్గర, లేకుంటే బంకుల్లోనూ, లేకుంటే ఏదన్నా ఆ నైట్ ఏదైనా షాపులు కట్టేసిన తర్వాత అక్కడ ఎక్కడో పడుకుని పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకని వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు, ఎవరూ మాట్లాడరు. కనీసం ఏదన్నా కొంచెం ఏదన్నా సభ పెట్టినప్పుడు లేకుంటే ఏదైనా పట్టించుకుని మన వాళ్ళకి వాళ్ళకి రూమ్స్ కల్పించాలి, లేదంటే కనుక వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకని ఇబ్బంది పడుతున్నారు, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు. ఇదేంటి అసలు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చాడు ఆయన, ఎందుకని ఇప్పుడు ప్రజాసేవ చేసేస్తానని చెప్పేసి ఒక ఆయన విరగిపోతే మామూలుగా ఏదో చేస్తున్నాడు. ఎందుకని ఒక ఎమ్మెల్యే కింద ఉన్నాడు, సీ డిప్యూటీ సీఎం కింద కూడా వచ్చాడు. ఎందుకని ప్రజల సమస్యలు బయట వాళ్ళ సమస్యలు అనుకున్నా కనీసం మీ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకని జూనియర్ ఆర్టిస్టులకు సంబంధించిన మూడు సమస్యలు ఉన్నాయి. వాళ్ళు రోడ్ల మీద పడుకుంటున్నారు. ఎందుకని ఆ రోడ్డు మీద పడుకుంటాం ఏంటారా మీరు, మీకు ఒక రూమ్స్ ఇప్పిస్తాం, మీరు ఎలా ఉండండి అలా ఉండండి, మీరు బ్యాడ్ హ్యాబిట్స్ కాదు, ఎలా ఉండాలి అలా ఉండాలి, కొన్ని కౌన్సిలింగ్ ఇవ్వచ్చు కదా. కొన్ని మీటింగ్స్ పెట్టి కొన్ని కౌన్సిలింగ్లు ఇచ్చి మీరు ఎలా ఉండాలి ఏంటో రూమ్స్, ఒకవేళ మీకు డబ్బులు లేకపోతే కనుక మేము మేము కడతాము, దాంట్లో ఎంత కట్ చేసుకుంటాము, ఏదో బాధ్యత తీసుకోవాలి కదా. అక్కడ విధానం లేదు అసలు, అక్కడ విధానం లేదు, అసలు ఏమీ లేదు. ఎందుకని అక్కడ ఉన్న వాళ్ళే సరి చేయలేకపోతున్నారు. ఎందుకు మీరు సనాతన ధర్మం అయ్యో అయ్యో అని చెప్పి చూగిపోతున్నాం కులం అని ఈ కాదు. అక్కడ ఫస్ట్ అక్కడ ఏం జరుగుతుంది సినిమా ఫీల్డ్లో, మీ సినిమా ఫీల్డ్లో జరిగేటువంటి లోటుపాటుని సరి చేయండి ఫస్ట్. అది కూడా సరి చేయలేకపోతున్నారు మీరు. ఎందుకని అది కూడా సరి చేయకోకుండా పెద్ద మేము దేశాన్ని ఉద్ధరించేస్తాం, లేకుంటే కనుక ప్రజలను బాగు చేస్తాం, లేకుంటే హిందూ అందరూ హిందూ హిందువులు మార్చేస్తాం, ఈ కాదు చెప్తాం. అందు గురించి నేను మిమ్మల్ని విమర్శించాలని కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్నటువంటి ఆ లోతట్టు వర్గాలను ఆన్లైన్ వర్క్ చేసే కార్మికుల్ని గుర్తించండి ఫస్ట్. ఆ తర్వాత మీరు మిగతా మిగతా పెంచాలని చెప్పేసి పాపం చాలా ధర్నాలు చేస్తున్నారు పాపం, వాళ్ళని పట్టించుకోండి. సినిమా హీరోలకేమో కోట్లు కోట్లు, మీకేమో కోట్లు కోట్లు. నాకు ఇచ్చేది ఎంత తెలుసండి, జూనియర్ ఆర్టిస్టులకు వచ్చి నాలుగు వందలు ఇస్తారు, నాలుగు వందలు లేదంటే ఐదు వందలు. ఈ రోజున ఇక్కడ ఈ విలేజ్లో పల్లెటూరులో కమతం పనిలోకి వెళ్ళే వాళ్ళకి, లేదంటే కనుక కూలి పనికి వెళ్ళే వాళ్ళకి, వాళ్ళకే రోజుకి అట్లీస్ట్ ఒక ఎనిమిది వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ఉంటున్నాయి. కనీసం ఆ వాల్యూ కూడా అక్కడ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి జూనియర్ ఆర్టిస్ట్ లేదండి. వాళ్ళు లేకపోతే సినిమా లేదు. ఎందుకంటే వాళ్ళకి సినిమాకి అది రెక్కట్టాలన్నా అందంగా చూపించాలన్నా బ్యాక్గ్రౌండ్లో జూనియర్ ఆర్టిస్టులు ఉంటేనే కదా. వాళ్ళు కష్టపడేవాళ్ళు పాపం రాత్రి పగలనక మూడు అంత కష్టపడతారు వాళ్ళు అక్కడ. వాళ్ళకి వేతనాలు పెంచమని అంటే వాళ్ళకి వేతనాలు పెంచుకోకుండా దానికి సమాధానం చెప్పుకోకుండా వీళ్ళకి సినిమాల్లో హీరోలే కానీ బయట అసలు కనీసం హృదయం ఉండదండి వాళ్ళకి. బయట కనీసం వీళ్ళ మన మనసు ఉండదు అసలు. సినిమాల్లో మాత్రమే పెద్ద హీరోల కింద పెద్ద మంచోడి కింద చూపించేస్తారు. ఈ పక్కా విలాలు ఎందుకని వాళ్ళ స్వభావమే పక్కా విలాని స్వభావం. ఎందుకని పెద్ద పెద్ద హీరోలు అందరూ స్వభావాలు కూడా అన్నీ ఇయ్యే మ్యాక్సిమం. అక్కడ ఉన్నటువంటి కనీసం సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు కదండి, రౌడీ ఫైటర్స్ కానీ జూనియర్ ఆర్టిస్టులు కానీ ఉంటారు కదా, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారో తెలిసేలో అరే ఊరి అంటారు వాళ్ళు. ఎందుకని చూడండి, అసలు కనీసం మినిమం జ్ఞానం ఉండదు, ఎందుకని మినిమం కామన్ సెన్స్ ఉండదు. అదర్ వ్యక్తిని గౌరవించాలన్నా కనీసం మినిమం సెన్స్ ఉండదు వీళ్ళ హీరోలు.
వీళ్ళకి మాత్రం కోట్లు కోట్లు కావాలి. ఎందుకని వాళ్ళకి పాపం ఏమన్నా వంద రెండు వందలు పెంచమని అంటూ అంటున్నారు. ఎందుకని వాళ్ళు వాడు అడిగేదల్లా అదే. అది కూడా అది పెంచుతాకి గిలకలాడిపో అన్నారు. ఎందుకని ఓ చర్చలు అంటే దాని గురించి ఓ పెద్ద పెద్ద చర్చలు, పెద్ద పెద్ద మీటింగ్లు, చిరంజీవి గారు పెద్ద పెద్ద ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కలిసి పెద్ద చర్చలు అంటే దీనికోసం. వాళ్ళకి మామూలుగానే వేతన త్రీ ఇయర్స్కి వచ్చి థర్టీ పర్సెంట్ పెంచాలని రూల్ ఉంది వాళ్ళకి. జూనియర్ ఆర్టిస్ట్ సంఘంలో, అదే కార్మికుల సంఘ సినిమా కార్మికుల సంఘంలో ఈ రూల్ ఉంది వాళ్ళకి. ఎందుకని కనీసం అది కూడా పెంచుకోకుండా ఈ మూడు సంవత్సరాలకి ఐదు పర్సెంట్ పది పర్సెంట్ పర్సెంట్ పెంచుతున్నారంట. అది కూడా మూడు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలు పెంచుతున్నారంట. మరి అక్కడ అంత లోతులో పాపం వాళ్ళు అంటుంటే వాళ్ళకి కడుపు మండో లేకుంటే బాధ వచ్చు, వాళ్ళు ధర్నా చేస్తున్నారు, దాన్ని పట్టించుకోవాలి కదా. ఇప్పుడు మనం చూస్తే వంద కోట్లు తీసుకున్నాం సినిమాకి వచ్చి, కనీసం వాళ్ళు అడిగేది వంద రెండు వందలే కదరా, మనం పెంచాలి కదా అని చెప్పేసి ఉండాలి కదా మినిమం సెన్స్. ఆ సెన్స్ లేదు అసలు, ఏమీ లేదు. హీరోలు అంటారు ఎందుకని కనీసం ఆ పాపం ఆ జూనియర్ ఆర్టిస్టులు ఎక్కడ ఉంటారో తెలుసా? కొంతమందికే రూమ్స్ ఉంటాయి కానీ కొంతమందికి అసలు రూమ్లు ఉండవండి. ఎందుకంటే రూమ్ తీసుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. ఎందుకంటే ఈరోజు షూటింగ్కి వెళ్తే వాళ్ళకి ఐదు వందలు వస్తాయి, వాళ్ళు తింటాకే ఉంటాకే అవసరమైతే వాళ్ళకి ఏదో బ్యాడ్ హ్యాబిట్ ఉండదో క్వార్టర్ మందో లేకుంటే ఏదో చేసుకుంటారు. ఎందుకని అక్కడితో అయిపోద్ది వాళ్ళకి. మళ్ళీ ఆ కొట్లు కట్టేసిన తర్వాత షాపుల పక్కనో లేకుంటే రోడ్డు పక్కనో లేకుంటే కనుక ఏదన్నా కాంప్లెక్స్లోనో లేదంటే కనుక ఏదన్నా పెట్రోల్ బంకుల్లోనో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పడుకుంటారు రాత్రులు వాళ్ళు. అసలు ఎంత ఎంత హీనాతి దీనమైన పొజిషన్ చూడండి అసలు. చాలా బాధ అవుతుంది. ఎందుకని సినిమా ఫీల్డ్లో చాలా లోతుందండి. ఎందుకని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చారు కదండి, రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కింద ఉన్నారు. ఎందుకని ఆయన కనీసం ఇప్పుడు మిగతా బయట ప్రజలను బాగు చేస్తాం విషయం పక్కన పెట్టండి, కనీసం అక్కడ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ఈ జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, లేకుంటే సినిమా కార్మికులు ఏమైతే పనులు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కావచ్చు, వీళ్ళందరికీ ఒక ఏదన్నా మీటింగ్స్ పెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి ఇలా మీరు ముందుకెళ్ళండి, ఇలా ముందుకెళ్ళండి, మీరు రోడ్లు అంటే పడుకోవద్దు, మీరు ఎలాగ సెంపలంటే రోడ్లు అంటే పడుకోవద్దు, మీరు ఎలాగ మీరంత రూమ్ ఎలా తీసుకోండి, లేదంటే కనుక మీకు రూమ్ తీసుకునే స్తోమత లేకపోతే కనుక మేము ఇప్పిస్తాం, పోనీ దాంట్లో మేమే కొంచెం కట్ చేసుకుంటాం అని చెప్పొచ్చు కదా. అసలు నిజంగా జూనియర్ ఆర్టిస్ట్కి వచ్చేసి పదిహేను వందలు ఎంతో తీసుకుంటారండి, పదిహేను వందల నుంచి రెండు వేలు తీసుకుంటారు. ఎవరు ఆ కోఆర్డినేటర్ ఎవరో ఉంటారు ఎందుకని ఆ కాంట్రాక్ట్ దాని మీద తీసుకుంటాడు. తీసుకుని అక్కడ నుంచి మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు దాంట్లో కింద కింద వాళ్ళకి ఇస్తారు. ఎందుకని వాళ్ళు ఏం చేస్తారంటే తలకు ఒక రెండు వందలు తలకు మూడు వందలు కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఐదు వందలకు వస్తాయి. ఎందుకని వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి five hundred four hundred six hundred అలా వస్తాయి. చూడండి ఇక్కడ కూడా ఈ పని చేసుకునే వాళ్ళ మీద దాడే, మళ్ళీ ప్రతి చోట పని చేసుకునేవాడు కష్టపడేవాడి మీద దాడి చేయడం ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇక్కడ కూడా వీళ్ళ మీద దాడి జరుగుతుంది. ఇక్కడ కూడా ఎంత దుర్మార్గమైన వ్యవస్థ అక్కడ జరుగుతూ ఉంటే దాని గురించి మాట్లాడరా? సినిమా ఫీల్డ్లో నుంచి వచ్చినటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు దాని గురించి మాట్లాడరా? ఆయన ఏదో సనాతన ధర్మం అయ్యి అని చెప్పేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ అని కాషాయ దుస్తులు వేసుకుంటా అయ్యో మాట్లాడుకుంటా తిరుగుతుంటా, కానీ ఈ అసలైన విషయాలు మాట్లాడు కదా. అక్కడ విషయాలు మాట్లాడండి ఫస్ట్. అక్కడ ఉన్న వాళ్ళ మనుషుల్ని పాపం గుర్తించండి, వాళ్ళని సరి చేయండి.
అసలు వాళ్ళకి నిజంగా మంచి బ్రతుకుని కల్పించండి. వాళ్ళు ఎందుకు వస్తారు తెలుసండి సినిమా ఫీల్డ్లోకి? ఏదో చిన్న చిన్న పాత్రలు ఏమైనా దొరుకుతాయి సినిమా ఫీల్డ్కి వస్తే ఆర్టిస్టుల కింద మనం వెళ్ళి స్థిరపడి రేపు పొద్దున్న ఒక మంచి స్థాయిలోకి వెళ్ళొచ్చు. అలా చాలా మంది వచ్చి స్థిరపడ్డారు, పెద్ద పెద్ద స్టార్స్ అయ్యారు కదా. ఆ రకంగా మనం వెళ్దామన్న సినిమాల మీద ఉన్నటువంటి మోజు ఇంట్రెస్ట్ తోటి పాపం ఎక్కడెక్కడి నుంచో ఈ రాష్ట్ర రెండు రాష్ట్రాల నలుమూలల నుంచి కూడా పాపం అందరూ కూడా వచ్చి అక్కడ అక్కడ ఉంటారు. అందుకని కానీ వాళ్ళు అనుకున్నది వేరే అవుద్ది, వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ జరిగే సిచ్యువేషన్ వేరే అవుతూ ఉంటుంది. ఎందుకని ఎంత ఆసక్తితో వస్తున్నారు, ఎందుకని మరి అక్కడ ఉన్న వాళ్ళు గుర్తించి వాళ్ళకి ఏదన్నా వాళ్ళ స్పెషల్గా ఏదన్నా చిన్న సినిమా తీసేటప్పుడు వాళ్ళకి మంచి మంచి పాత్రలు ఇస్తామను ఇలా చేయొచ్చు. ఇలా కూడా చేయరండి అసలు. అసలు పట్టించుకోవాలి ఎందుకని అలా కనీసం వాళ్ళ వాళ్ళ ఫోటో కూడా ఇవ్వరు, వాళ్ళతో ఫోటో తీస్తే కూడా ఇష్టపడరు. ఎందుకని చూడండి ఎంత దుర్మార్గులు తెలుసా అలా సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ఈ పెద్ద పెద్ద ఈ హీరోలు అందరూ కూడా బయట వాళ్ళు ఎంత వెళ్దాం పెద్ద మీడియాలో ముందుకు వచ్చినప్పుడు ఏదో పెద్ద నేను పెద్ద ఇరగదీసేస్తున్నానని చెప్పేసి మాట్లాడతారు. కానీ అసలు ఏముండదండి, లోపల జరిగే కథ అంతా వేరు, బయటికి కనిపించేది అంత వేరు. సినిమాల్లో హీరోల కింద మాత్రమే వీళ్ళు పనికొస్తారు కానీ నిజ జీవితంలో అసలు హీరోలు కాదు, పక్కా విలన్లు. చూసుకోండి, నూటికో కోటికో ఎవరైనా మంచి వాళ్ళు ఉండొచ్చేమో కానీ మ్యాక్సిమం అక్కడ ఉన్నటువంటి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కూడా అసలు దుర్మార్గులే. అందుకని ఎందుకంటే కనీసం సేవ చేసే గుణం కానీ, కనీసం ఆ డబ్బుని పేదరికంలో ఉన్నటువంటి వెనక వెనక పంచే గుణం కానీ అస్సలు ఉండదు. ఎందుకని ఎందుకంటే వాళ్ళు బ్రతికితే చాలు, వాళ్ళే కోట్లు కోట్లు సంపాదించుకోవాలి. ఎందుకని ఆ డబ్బు అంతా ఎవరిదే? ఆ డబ్బు అంతా పేద ప్రజలదే కదా. ఈ పేద ప్రజల సినిమా చూడబట్టే కదా అంత డబ్బులు సంపాదించారు. ఎందుకని కరోనా కరోనా లాంటి బోడంత కష్టకాలంలో కూడా ఆదుకున్నది లేదు మమ్మల్ని. ఎందుకంటే కనుక ఆ హృదయం లేదు. ఎందుకని ఒక హీరో ఏదో గుడి కడుతుంటే దానికి వంద కోట్లు డొనేట్ చేయడు. ఎందుకని కరోనాలో కోటి రూపాయలు కూడా ప్రజలకు దానం చేయలే. ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు అసలు ఫస్ట్ చూడండి. అసలు అసలు కనీసం ఈ పేద ప్రజలకు ఏదైనా చేద్దామన్న కాన్సెప్ట్ లేదు. ఎందుకని అక్కడ ఏదన్నా జరిగినా అక్కడ ఏదన్నా జరిగినా అక్కడ ఏదన్నా నిజంగా మేము ఈ డొనేట్ చేస్తున్నాం లేకుంటే ఆ దానాలు ఈ దానాలు చేస్తున్నాం అని చెప్పి షో చేస్తారు. కానీ అసలు ఏం జరగదండి కథ. అసలు రియల్గా చేసేవాళ్ళు వేరు పాపం, చాలామంది రియల్గా చేసేవాళ్ళు అసలు పబ్లిసిటీ కోరుకోరు. ఇలాగ చాలా దుర్మార్గమైన వ్యవస్థ అక్కడ జరుగుతూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా నేను చెప్పే సబ్జెక్టు ట్రాక్ తప్పకూడదు. విషయం ఏంటంటే ఇక్కడ సినిమా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వేతనాలు పెంచాలి. అది మన తరపు నుంచి కూడా మనం కూడా వాయిస్ ఇస్తున్నామండి. ఎందుకని ఎందుకంటే కార్మికులు అంటే వాళ్ళు పాపం కష్టపడేవాళ్ళు, తక్కువ స్థాయి నుంచి వచ్చారు, తక్కువగా ఎక్కడెక్కడి నుంచో పాపం మోజుపడి సినిమాల మీద పడి వచ్చి అక్కడ వచ్చి చాలా కష్టాలు పడుతున్నారు, రోడ్డు సైడ్లో అంటే పడుకుంటున్నారు, చాలా యాతనలు పడుతున్నారు. వాళ్ళ కుటుంబాలను వదిలేసి వచ్చి మేము ఇక్కడ ఆ పాత్ర చేసేస్తున్నాం ఈ పాత్ర చేసేస్తున్నాం అని చెప్పేసి చెప్పుకుంటా మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు డబ్బులు పాపం ఇంటికాడ నుంచి పంపించమని వాళ్ళని పాపం వాళ్ళు కష్టపడిన డబ్బులు మళ్ళీ ఇలా పంపిస్తూ ఉంటారు. అందుకని వీళ్ళకి ఇచ్చే డబ్బులు చాలక ఈరోజు సినిమాలో అది ఇది షూటింగ్ లేకపోతే ఇలా డబ్బులు ఉండవు.
చాలా యాతనలు అండి అక్కడ. ఇన్ని యాతనలు పడుతున్నారు. ఫస్ట్ వాళ్ళు గుర్తించండి. ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు, కోటేశ్వర్లు, వందల కోట్లు పగడే పడగలెత్తిన వాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు అక్కడ ఇన్స్టిట్యూట్లో. వాళ్ళ ఫస్ట్ వాళ్ళని గమనించండి, వాళ్ళని గుర్తించండి. వాళ్ళకి పాపం సరైన రూమ్ ఫెసిలిటీస్ కల్పించండి, సరైన ఆహార విధానం కల్పించండి. వాళ్ళని గొర్రెల్లాగానో లేకుంటే మేకల్లాగానో ట్రీట్ చేస్తారు అక్కడ. అలా చేయొద్దు, వాళ్ళని కూడా గౌరవించండి. డైరెక్టర్ వచ్చి కూడా వాళ్ళు అరే ఎవరైనా పిలుస్తారు అక్కడ కొంతమంది, చాలామంది ఇలాగే పిలుస్తారు కొంతమంది. కనీసం ఎదుటి వ్యక్తిని గౌరవించాలన్న కాన్సెప్ట్ లేని వాళ్ళకి అసలు వాళ్ళు ఏం క్రియేట్ చేయగలుగుతారు? ఎందుకని సినిమా ఫీల్డ్ ఇప్పటికీ బాగాలేదు అనుకో, దాని వ్యవస్థ అసలు మామూలుగానే బాగాలేదు. ఎందుకంటే ఏదైనా ఏదైతే అహంకారంతో నడుస్తుందో అవన్నీ తొక్కబడుతున్నాయి. అలాగే అది బాగాలేదు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే కానీ కనీసం ఇక్కడ ఉన్నటువంటి కార్మికులను గుర్తించండి. ఇంత ముందులా కాకుండా ఈ పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి వాళ్ళకి ఏదన్నా మీటింగ్స్ పెట్టి పాపం వాళ్ళు ఎలా బ్రతకాలి ఏంటో వాళ్ళ బ్రతుకుల మీద వాళ్ళకి అవగాహన కల్పించండి. ఎందుకంటే వాళ్ళకి చాలా మందికి ఈ ఆర్టిస్టుల కింద పనిచేసే వాళ్ళకి, ఈ రౌడీస్ కింద పనిచేసే వాళ్ళు, కార్మికులు పనిచేసే వాళ్ళు పాపం కష్టపడతారు కాబట్టి ఆ కష్టపడిన దాంట్లో వాళ్ళు పాపం సాయంత్రం ముందేపటికి మళ్ళీ మందు తాగుతారు, లేకుంటే ఏదో పడతారు. ఎందుకంటే డబ్బులు నాకొట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సరైన అవగాహన ఉండదు వాళ్ళ జీవితాల మీద. వాళ్ళ జీవితాల మీద పోనీ వాళ్ళకి అవగాహన కల్పించండి, మీటింగ్స్ పెట్టి. వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ సినిమా ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు పోనీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడిగి పోనీ వాళ్ళ ఆశలు ఏంటో పోనీ తెలుసుకుని ఏదైనా చిన్న సినిమా తీసి చిన్న బడ్జెట్లో పోనీ వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న పాత్రలు ఇవ్వండి, వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళకి కూడా గుర్తింపు వస్తుంది. ఇది చేయట్లే. ఎంత లోతు ఉందో అక్కడ తెలుసా అసలు, చాలా లోతులో ఉన్నారు. అందుకనే ఇది చేయరంట, జనాన్ని ఉద్ధరిస్తారంట బయటకు వచ్చేసేసి. అక్కడ ఉన్న వాళ్ళు సరి చేయండి ఫస్ట్. అక్కడ ఉన్న వాళ్ళు పాపం ఆదుకోండి, వాళ్ళు చాలా పేదరికంలో చాలా మగ్గిపోతున్నారు వాళ్ళు. అక్కడ ఉన్న వాళ్ళని గుర్తించి చక్కగా వాళ్ళకి ఏదన్నా మంచి మంచిగా వాళ్ళకి ఏమన్నా చేయండి కొంచెం.